శ్రీమాత్రే నమః. బీరకాయ మసాలా కర్రీ వండుకుందామండి. దానికి కావాల్సినవి ఇగో ఆనియన్స్ వేస్తున్నానమ్మా. ఆనియన్స్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేస్తున్నాను చూడండి. బీరకాయ మసాలా కర్రీ చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది కూడా. మనకి ఎలా ఉంటుందంటే సరిగ్గా వండుకుంటే మాంసం కూరలాగా ఉంటుందమ్మా. చూడండి, పచ్చిమిర్చి వేసాను, కొద్దిగా పచ్చిమిర్చి వేసాను, వేగుతున్నాయి కదా. పచ్చిమిర్చి వేసాను, వేగుతున్నాయి, చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత ఏం చేయాలంటే కొంచెం ఉప్పు వేసుకున్నాను, గల్లుప్పు వేసుకున్నానమ్మా. ఒక నిమిషం వేగితే మనకి బ్రౌన్ కలర్ వచ్చేస్తాయి. వేగుతున్నాయి, తొందరగానే వేగిపోతాయి. బీరకాయ ముక్కలు కూడా ఇలాగా పొడవుగా కట్ చేసుకుని పెద్ద పెద్ద ముక్కల కింద కట్ చేసుకోవాలి. అలా అయితేనే బాగుంటాయి. గరం మసాలా పౌడరు, ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకోవాలి. కొంచెం నువ్వుల పొడి కూడా వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నాను. ఫస్ట్ వేసేసుకుంటే ఏముందంటే అడుగు పట్టేస్తుందమ్మా, మనకి అడుగు పట్టేస్తుంది అల్లం వెల్లుల్లి పేస్ట్. వేగుతున్నాయి చూడండి. మనకి కూర అయితే మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది, కర్రీ చాలా బాగుంటుంది. ఒక్క 2 నిమిషాలు మూత పెట్టుకుందాము. కొంచెం మగ్గిన తర్వాత మనం వేసుకుందాం. ఉప్పు కారం వేసుకుందాం కొంచెం మగ్గిన తర్వాత. ఒక్క నిమిషం మూత పెట్టుకున్నాం కదా, చూడండి మగ్గుతుంది కర్రీ అయితే మగ్గుతుంది. బీరకాయ ముక్కలు కూడా మగ్గుతున్నాయి. ముక్కలు ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కోసుకుంటే మగ్గి మసాలా కర్రీ చాలా సూపర్ ఉంటుందమ్మా. కొద్దిగా పసుపు కూడా వేసుకుందాం, కారం కూడా వేసుకుందాం. స్పూన్నర కారం వేసాను.
గరం మసాలా పౌడర్ కూడా వేస్తున్నాను. చూడండి, ఇది ఇలా మగ్గుతుంది. ఒక్క 2 నిమిషాలు మగ్గితే మనం వాటర్ వేసుకుని, ఒక 2 నిమిషాలు మగ్గితే వాటర్ వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు మనం మూత పెట్టుకుంటే చాలా బాగుంటుంది. బీరకాయ ఎన్నో విధాలుగా వండుకోవచ్చమ్మ. పప్పు బీరకాయ వండుకోవచ్చు, బీరకాయ పచ్చడి చేసుకోవచ్చు. అప్పుడే మగ్గిపోయి చూడ మెత్తబడిపోయి ముక్కలు. మూత పెట్టుకుందాం. ఒక్క నిమిషం మూత పెట్టుకుందాం. మగ్గుతుంది, మగ్గుతుంది కదా. మనం ఇప్పుడు ఏం చేద్దామంటే కొంచెం నువ్వుల పొడి కూడా ఇక్కడ పెట్టుకున్నానమ్మ. ఒక స్పూను నువ్వులు పొడి చేసుకుని పెట్టుకున్నాను. నువ్వుల పొడి ఏముందంటే కాల్షియం ఎక్కువగా ఉంటుంది, అది కాల్షియం ఉంటుంది. మనం ఏ కూరలో వేసుకున్నా సరే, ఇందులో వేసుకున్నా సరే నువ్వుల పొడి ఏ ఎగుటి ఎప్పుడూ రాదు. ప్రతి దాంట్లోనే వేసుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు. రోజు ఒక స్పూన్ నువ్వులు తింటే చాలా మంచిది. ఒక్క నిమిషం మనం మూత పెట్టుకుందాం. వాటర్ వేసుకుంటున్నాను, మర్చిపోయింది. వాటర్ కూడా ఎక్కువ వేసుకోవసరం లేదు, తక్కువ వాటర్ వేసుకుంటే సరిపోదు. కొద్దిగా వాటర్ వేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది కూర అయితే. చూడండి మగ్గుతుంది కదా, ఆవిరి పట్టేస్తుందని కొంచెం దూరంగా పెట్టాను వీడియోకి. మూత పెట్టుకుందాం. ఒక 2 నిమిషాలు మూత మగ్గితే చాలు, ఎక్కువసేపు కూడా అక్కర్లేదు, అవసరం లేదు. రోజు పప్పు బీరకాయ తిన్నానన్నా తినబుద్ధి కాదు. పప్పు బీరకాయ వండుకోవచ్చు, బీరకాయ పచ్చడి చేసుకోవచ్చు. మసాలా కర్రీలా చేస్తున్నాను. వేసుకుంటే ఇందులో గుడ్లు కూడా వేసుకోవచ్చు. రోజు బాలింతలకైతే ఇలా పనికిరాదమ్మా, కడుపులో మంట వస్తుంది ఇలా తింటేనే. ఏంటి కారం కొంచెం ఎక్కువ వేసుకుంటాం కదా మసాలా కర్రీ మీద, అందుకని కడుపులో మంట వస్తుంది. అందుకని బాలింతలకి వేసుకోకూడదు ఇలా. బాలింతలకైతే పోపు వేసుకుని మనం పాలు పోసుకుని వండుకున్నా బాగుంటుంది. బాలింతలకే ఉడుకుతుంది కర్రీ, ఉడికిపోతుంది, రెడీ అయిపోతుంది. ఒక్క 2 నిమిషాలు మగ్గితే అయిపోతుంది.
స్కూల్కి వెళ్ళి పిల్లలకి నువ్వు పొడి పెట్టాలమ్మ. పెద్దోళ్ళు కూడా 40 ఏళ్ళు దాటినోడు రోజు స్పూన్ నువ్వులు ఎలా తిన్నా సరే, కర్రీలో వేసుకున్నా మామూలుగా తిన్నా, నువ్వు పొడిని చేసుకుని ఒక ముద్దలో వేసుకున్నా మనకి కాల్షియం బాగా అధిక కాల్షియం వచ్చి దుమ్ములు బలంగా ఉంటాయమ్మా. ఇప్పుడు దుమ్ములు ఎలా ఉంటున్నాయంటే పుట్టిన ఇరిగిపోతున్నాయి, ఇలా జారితే చాలు ఇరిగిపోతున్నాయి. చూడండి కర్రీ ఉడుకుతుంది కదా, దగ్గరికి అయిపోతుంది కర్రీ. అంటే వీడియో స్లిప్ అవుతుందనేసి దూరంగా పెట్టాను. తర్వాత ఏంటంటే ఆవిరి కూడా పట్టేస్తుంది ఫోన్కి. ఏమో మనం చేసుకోవడం రావాలి కానీ చాలా టేస్టీగా ఉంటాయి. ప్రతిదీ కూడా చేసుకోవడం ఈజీగా చేసుకోవచ్చు. కర్రీ ఉడికిపోతుంది, ముక్కలు కూడా మెత్తబడిపోయి చూడండి బాగా ఉడికాయి. 2 నిమిషాలు ఉడికితే చాలు, బాగా ఉడికి. బీరకాయ మసాలా కర్రీ చాలా బాగుంటుందమ్మా, చాలా టేస్టీగా ఉంటుంది, మాంసం కూరలా ఉంటుంది. నిమ్మకాయ పిండి తినచ్చు, మామూలుగా కూడా తినచ్చు. తింటే చాలా సూపర్ ఉంటుంది. చూడండి ఉడికిపోతుంది. ఇంకా పిల్లలు లేక నేను అంకుల్ గారే, అంచేత తక్కువ కర్రీ వండుతాను. ఉన్నా ఎవరు తింటారమ్మా చెప్పండి, ఎక్కువ వేసుకున్నా పడతలేదు అంకుల్ గారికి నాకే, అందుకని తక్కువ కర్రీ వండుకుంటాం. ఉడికిపోయింది, సూపర్ వచ్చింది, ఉప్పు కూడా సరిపోయింది. చూడండి కర్రీ. సరేనమ్మా, ఓకేనమ్మా, ఉంటాను. నాకు నిన్న 7 సబ్స్క్రైబ్ చేశారు, చాలా ఆనందంగా అనిపించింది. నా ఛానల్ ఇంకా ఇలా ముందుకు తీసుకెళ్తా, మీరందరూ సపోర్ట్ చేయండి అమ్మా. మీరు సపోర్ట్ చేస్తేనే నేను ముందుకు వెళ్ళగలను. సరే అమ్మా, ఉంటానమ్మా. చాలా thanks చేసిన వాళ్ళందరికీ కూడా, నా యూట్యూబ్ కుటుంబాన్ని అందరికీ కూడా చాలా thanks అమ్మా. సరే అండి, ఉంటాను. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. కర్రీ కట్టేస్తున్నాను, వీడియో ముగిస్తున్నానమ్మా. చూడండి వీడియో ముగించాను, చాలా కర్రీ కట్టేస్తున్నాను. చూడండి ఒక్కసారి చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks. ఉంటానమ్మా, ఉంటాను.